Hi, welcome to my channel. So ఒకటి ఒక విషయం అనమాట ఏంటంటే, సో రాజ్, సో తెలిసిందే కదా మనకి, అంకిత అంతకుముందు అంకిత గురించి చెప్పైతే చెప్పకూడదులే కానీ రాజ్ గురించి మాట్లాడేసుకుందాం. ఈ మధ్యన తనైతే మరి కొంచెం ఎమోషనల్ వీడియోస్ మానేసి కొద్దిగా లవ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేసిండు అనమాట మళ్ళా. సో ఇదే మంచిది, ఎవరిది వాళ్ళు ఉన్నట్టు అయిపోతుంది. ఎప్పుడు తనని బ్లేమ్ చేయడం. అండ్ తను ఒక షార్ట్ పెట్టింది కదా అంకిత గారు. సో తను బాగా బాధ పెట్టేసా అంటే ఇద్దరిని ఇద్దరు బాధ పెట్టుకున్నారేమో, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు అంత పెద్ద అన్ని ఇయర్స్ లవ్ చేసుకున్న సమంత నాగ చైతన్య ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకుని పెళ్లి చేసుకొని విడిపోలే, విడిపోయిన వెంటనే పెళ్లి చేసుకోలే, అలానే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈయన లవ్ చేసిండు, మరి ఈమె వల్ల తప్పు ఆయన వల్ల తప్పు ఆయన పక్కన పెట్టేస్తే ఎవరిది వాడు ఉంటే పోయే. సో నీకు ఒక మంచి అమ్మాయి రావచ్చు, ఈయనకు ఒక మంచి అబ్బాయి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే చేసుకోపోవచ్చు, అంతే. కానీ ఈయన చేసిన పనికి, వీళ్ళంటి వాళ్ళు చేసిన పనికి ఆమె ఒక మాట చెప్పే, మా అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళల్లో ఒకళ్ళు నువ్వు అని, అంటే అలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ కాదు. సో ఇలాంటి అబ్బాయిలు ఏమంటే అమ్మాయిలు చూసి పెళ్లి చేసుకోండి బాబు. సో అలాంటి వాళ్ళని సో డబ్బు కోసం ఫ్రేమ్ కోసం పెళ్లి చేసుకొని వాడ మధ్యలోనే వదిలేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు. బట్ నేను ఇన్స్టాగ్రామ్ రీల్ చూసినప్పుడు పర్లేదు, రాజే కొద్దిగా ఇంప్రూవ్ అయ్యారు అనిపించింది, మంచి లవ్ వీడియోస్ పెడుతుందన్నమాట. సో చూద్దాం ఇక ముందు తను కూడా ఎంకరేజ్ చేయండి, తను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మంచిది అనమాట. నలుగురికి ఇంకొంచెం తెలుస్తాడు కదా, అంకిత రాజ్ నుంచి రాజ్ అని అనేది తెలుస్తుంది కదా. సో చూద్దాం అనమాట. సో ఇది వాళ్ళ ఒక నిమిషం ముచ్చట అనమాట. సో ఒక మంచి వీడియో మళ్ళీ చేద్దాం, అప్పుడు మాట్లాడుకుందాం అనమాట. Bye bye.